ప్రొద్దుటూరు పట్టణ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నమస్కారం. ఈరోజు రంజాన్ మాసం పూర్తి చేసుకొని ఈద్ నమాజుకు ఈద్గాకు రావడం జరిగింది. ఈ రంజాన్ పండుగ ముఖ్య ఉద్దేశము దాన ధర్మాలకు నిలయం. నాలో దాన ధర్మాలు జకాత్ పేరుతో ఎవరైతే పేదవారు ఉంటారో, ఉన్న ఎవరైతే ఉన్నత వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కొంత డబ్బును తీసి పేదవాళ్లకు సాయం చేయాలా, జకాత్లు ఇవ్వాలా, ధర్మాలు చేయాలా, ఫిత్రాలు కూడా ఇవ్వాలా. ప్రతి మనిషి ఫిత్రా మనకు చేయబడింది. కాబట్టి మనం అందరము ఈరోజు భారతదేశంలో అయితేనేమి ప్రపంచవ్యాప్తంగా ఈ రంజాన్ పండుగ సందర్భంగా అందరికీ ఎవరైతే సంపాదన సంపాదిస్తూ ఉంటారో వాళ్ళు కొంత మొత్తాన్ని తీసి పేదవాళ్లకు ఇచ్చే విధంగా ఈ రంజాన్ పండుగ ముఖ్య సందేశం. కాబట్టి మనము రంజాను ఉగాది రెండు కలిసి వచ్చి హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే విధంగా మన ప్రపంచంలో మన ప్రొద్దుటూరులో ఒక కొత్త వాతావరణాన్ని సృష్టించి వాళ్ళ పండుగలకు మేము పోవటము, మా పండుగలకు వాళ్ళు రావటము, ఇద్దరము కలిసి పండుగ వాతావరణాన్ని సుఖ సంతోషాలతో జరుపుకోవటము చాలా సంతోషదాయకం. ఇదే విధంగా యావత్ ప్రపంచం అంతా నడుచుకోవాలని చెప్పి మనమందరము ఆశిస్తాము, అల్లాతో దువా చేస్తాము. మనమందరము ఒక తల్లి బిడ్డల మాదిరిగా వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఆచరించే వాళ్ళు ఆచరించే ఆచారాన్ని మనం గౌరవించాలా, మనం మేము ఆచరించే ఆచారాన్ని వాళ్ళు గౌరవించాలా. అందరము సుఖ సంతోషాలతో ఉండాలని, అందులో మనం ఉండాలని చెప్పి నేను ఒక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.